Hi, welcome to A N R tutorials. ఇది నిన్న మనకి కొన్ని న్యూస్ పేపర్స్లో వచ్చిన ఆర్టికల్స్ ఇవి. సో రెండు మూడు న్యూస్ పేపర్స్లో వచ్చినాయి, సేమ్ న్యూ సేమ్ ఆర్టికల్ రావడం జరిగింది. అంటే మనకి రెండు వేల ఇరవై ఐదులో కూడా ఎన్ని పోస్టులు వస్తున్నాయో మనకి క్లియర్గా ఈ ఆర్టికల్స్లో తెలపడం జరిగింది. సో దీని యొక్క హిందీలో ఉన్న సారాంశాన్ని మీకు క్లుప్తంగా వివరించే ప్రయత్నం చేస్తాను. సో మనకి రెండు వేల ఇరవై నాలుగులో అరవై ఒక్క వేల ఐదు వందల ఇరవై తొమ్మిది పోస్టులను ఆర్ఆర్బి భర్తీ చేస్తున్నట్లు ప్రకటించిందంట. సో అంటే రెండు వేల ఇరవై నాలుగు మొదటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఎండింగ్ వరకు ఏదైతే నోటిఫికేషన్స్ వేస్తున్నారో ఆ పోస్టుల మొత్తం సంఖ్య వచ్చి అరవై ఒక్క వేల ఐదు వందల ఇరవై తొమ్మిది అంట. మరి ఇది ఎంతవరకు నిజమో కాదో తెలియదు, కానీ దీన్ని బట్టి చూసుకుంటే గ్రూప్ డి పోస్టులు ఇరవై నుంచి ముప్పై వేలు లోపల వచ్చే అవకాశం ఉంది. అంటే అక్టోబర్ నుంచి డిసెంబర్ మధ్యలో మనకి గ్రూప్ డికి సంబంధించిన నోటిఫికేషన్ వస్తుంది. ఆ నోటిఫికేషన్లో ఎన్ని పోస్టులు ఉంటాయి అనేది ఇరవై నుంచి ముప్పై వేలు అని మనం అంచనా వేసుకోవచ్చు. జస్ట్ అది అంచనా మాత్రమే, కరెక్ట్గా ఫిగర్ కాదు. కానీ గ్రూప్ డి కాబట్టి ఎక్కువ పోస్టులే రావాల్సి ఉంటుంది. యాక్చువల్లీ గ్రూప్ డిలో ఇప్పుడు ఖాళీలు వచ్చేసి లక్షకు పైగా ఉన్నాయి. దానికి సంబంధించిన ప్రూఫ్ కూడా ఉంది, మనకు ఆర్టీఐ రిప్లై ద్వారా వచ్చింది. దానికి సంబంధించి వీడియో కూడా నెక్స్ట్ నేను చేస్తాను, ఒకసారి చూడండి. గ్రూప్ డిలో ప్రస్తుతానికి గ్రూప్ సి పోస్టులు కాకుండా గ్రూప్ డిలోనే కేవలం లక్షకు పైగా వేకెన్సీస్ అనేది ఉన్నాయి. కానీ ఈ క్యాలెండర్లో మనకి ఎన్ని వస్తాయి అనేది తెలియదు. సో ఏది ఏమైనా ఒక ఇరవై నుంచి ముప్పై వేలు వచ్చే అవకాశం ఉంది అనుకుంటున్నాను, అంతకంటే ఎక్కువ కూడా రావచ్చు. సో ఇరవై రెండు వేల ఇరవై నాలుగులో అరవై ఒక వేల ఐదు వందల ఇరవై తొమ్మిది పోస్టులను భర్తీ చేస్తున్నట్లు రైల్వే బోర్డు ప్రకటించిందంట ఆ లెటర్లో. ఏ లెటర్ అంటే ఒక లెటర్ రాసింది ఆర్థిక శాఖకి, మేము రెండు వేల ఇరవై ఐదులో ఎనభై ఎనభై వేల పోస్టులను భర్తీ చేయబోతున్నాము, ప్లీజ్ దయచేసి మీ యొక్క ఆమోదాన్ని తెలపండి అని చెప్పేసి లెటర్ రాసిందంట రైల్వే మంత్రిత్వ శాఖ ఆర్థిక మంత్రి శాఖకి. విత్త మంత్రాలయకి లేఖ రాసిందంట. ఏదైనా సరే రిక్రూట్మెంట్ చేయాలంటే ఆర్థిక శాఖ ఆమోదం తప్పనిసరి. మనం కూడా అప్పుడప్పుడు వింటూ ఉంటాం స్టేట్ గవర్నమెంట్లో పలానా పోస్టులకి పోస్టులు భర్తీ చేయడానికి ఆర్థిక శాఖ ఆమోదం అని చెప్పేసి. సేమ్ అదేవిధంగా కేంద్రంలో కూడా ఆర్థిక శాఖ ఆమోదం అనేది తెలపాల్సి ఉంటుంది. అదేవిధంగా విత్త మంత్రాలయకి ఎనభై వేల పోస్టులకి మేము భర్తీ చేయబోతున్నాం రెండు వేల ఇరవై ఐదులో, వాటికి సంబంధించి ఆమోదం తెలపండి అని చెప్పేసి లేఖ రాయడం జరిగిందంట. సో దాని యొక్క ఆ ఆర్టికల్ యొక్క సారాంశం అది. సో రెండు వేల ఇరవై నాలుగులో అయితే మనకి మొత్తం అరవై ఒక వేల ఐదు వందల ఇరవై తొమ్మిది పోస్టులు. రెండు వేల ఇరవై ఐదులో కూడా మనకి సేమ్ క్యాలెండర్ రిపీట్ అయ్యే అవకాశం ఉంది. మళ్ళీ ఫిబ్రవరి నుంచి ఏఎల్పి నోటిఫికేషన్ వస్తుందని గత క్యాలెండర్లో తెలపడం జరిగింది. కానీ ప్రస్తుతానికి ఇప్పటికైతే ఎగ్జామ్స్ కూడా ఇంకా స్టార్ట్ కాలేదు. ఈ దీని యొక్క లేట్కి కారణం అయితే హండ్రెడ్ పర్సెంట్ ఏజెన్సీలు ఎవరైతే ఎగ్జామ్ కండక్ట్ ఏజెన్సీలు ఉంటాయో వాటిని సెలెక్ట్ చేసుకోకపోవడమే, ముందస్తు ప్రణాళిక లేకపోవడమే. ఎస్ఎస్సి అదేవిధంగా మిగతా వాటికి యూపీఎస్సీ వాటికి ముందస్తు ప్రణాళిక ప్రకారం వెళ్ళి వాళ్ళు ఎగ్జామినేషన్స్ని అనుకున్న టైం ప్రకారం కంప్లీట్ చేస్తారు.
ఐబీపీఎస్ లేకపోతే ఎస్బీఐ ఇటువంటి ఎగ్జామినేషన్స్ అయితే జాయినింగ్ డేట్ కూడా ముందే ఇచ్చేస్తారు నోటిఫికేషన్ వచ్చేటప్పుడు. నోటిఫికేషన్ వచ్చినప్పుడు సిబిటి వన్ ఎప్పుడు ఉంటుంది, సిబిటి టూ ఎప్పుడు ఉంటుంది, డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఎప్పుడు ఉంటుంది, రిజల్ట్ డేట్ ఎప్పుడు వచ్చేస్తుంది, అదేవిధంగా జాయినింగ్ నీకు అపాయింట్మెంట్ లెటర్ ఎప్పుడు ఇస్తాం సంవత్సరం తర్వాత అనేది కూడా ఆ నోటిఫికేషన్ ఇచ్చిన రోజే ఇస్తారు. అలా ముందస్తు ప్రణాళిక ఉంటే ఆర్ఆర్బిది కూడా బాగుంటుంది, చాలా మంది స్టూడెంట్స్ లాభపడతారు. అంటే ఈ సంవత్సరం కాకపోయినా వచ్చే సంవత్సరం అన్నా నేను జాబ్ కొడతాను రైల్వేలో అని చెప్పేసి కంటిన్యూస్గా ప్రిపేర్ అయ్యే అవకాశం ఉంటుంది. కానీ వాళ్ళు చెప్పిన విధంగా కాకుండా ఎప్పుడో ఎప్పుడో ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తారో తెలియకపోతే సగం మంది ఫోన్లో వచ్చే ఇవే వీటియే వస్తాయి మనకి. ఎప్పుడు ఎగ్జామ్ ఉంటుంది సార్, ఎప్పుడు ఎగ్జామ్ ఉంటుంది. Technician notification ఎప్పుడో వచ్చింది మనకి మార్చ్లో, దానికి సంబంధించిన ఎగ్జామినేషన్ టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్లో ఉంటుంది. చూడండి, మీకు ఇయర్ ఉండదు. చాలా మంది అడుగుతున్నారు Technician ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది. నాకు తెలిసి అసలు హండ్రెడ్ పర్సెంట్ ఇయర్లో ఉండదు, టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్లోనే తర్వాతనే. ఆ తర్వాత ఎన్టీపీసీ, RPF కూడా అవే. కానీ ALP మాత్రం ఖచ్చితంగా ఈ ఇయర్లోనే ఇంకొక వన్ ఆర్ టూ మంత్స్లో మనకి స్టార్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. నవంబర్ అదేవిధంగా డిసెంబర్లో మనకి ఎగ్జామ్ కండక్టింగ్ ఏజెన్సీలకి వేకెన్సీ అనేది ఉంది. అంటే ఎగ్జామ్ కండక్ట్ చేసుకోవడానికి ల్యాబ్లకి ఖాళీ ఉంది. సో కాబట్టి ఆ లోపల మనకి ALP ఎగ్జామ్ అయితే స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది. కానీ మిగతా ఎగ్జామ్స్ అయితే నా వరకు, నా దృష్టి వరకు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లోనే స్టార్ట్ అవుతాయి. ఆ తర్వాత క్యాలెండర్ కూడా ఇస్తాడు అంటున్నాడు కాబట్టి ఇప్పటి నుంచే మనం కొద్దిగా జాగ్రత్తగా ప్రిపేర్ అవ ప్రిపేర్ అవ్వడం మంచిది. ఏది ఏమైనా మన చేతుల్లో ఉండదు, ఎగ్జామినేషన్ ఎప్పుడు స్టార్ట్ అవుతాయి అనేది మన చేతుల్లో ఉంది, కేవలం ప్రిపేర్ అవ్వడం మాత్రమే. కాబట్టి మనం చేయాల్సింది ప్రిపరేషనే. సో జాగ్రత్త వహించండి. ఏదైతే ఆర్ఆర్బి జాబ్ సాధించాలి అనుకుంటున్నారో మీరు, ఆ జాబ్ సాధించడానికి మీ కలని సాకారం చేయడానికి ANR పబ్లికేషన్ మీకు కూడా తోడుగా ఉంటుంది. సో దానిలో భాగంగానే మనం రైల్వేకి సంబంధించి స్పెషల్గా రైల్వేకి సంబంధించి అన్ని బుక్స్ అనేది రూపొందించడం జరిగింది. ప్రతి ఒక్క బుక్లో కూడా last ten years questions with solutions అనేది మీకు ఇవ్వడం జరిగింది. అంటే రెండు వేల పన్నెండు నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు ఏవైతే ఆర్ఆర్బి నిర్వహించిందో అన్ని పరీక్షలు, అది ఎన్టీపీసీ కావచ్చు, గ్రూప్ డి కావచ్చు, ALP కావచ్చు, జేఈ కావచ్చు, Technician కావచ్చు, ఇతర ఇతర ప్రతి ఒక్క ఎగ్జామ్ RPF కావచ్చు, దాంట్లో నుంచి అన్ని మోడల్స్ అన్నింటినీ కవర్ చేస్తూ ఒక బుక్స్ అనేది రూపొందించడం జరిగింది. సపోజ్కి మ్యాథమెటిక్స్ బుక్ తీసుకుందాం. దీంట్లో లాస్ట్ టెన్ ఇయర్స్లో వచ్చిన వన్ ఫార్టీ సిక్స్ టైప్స్ ఉన్నాయి మొత్తం మీద. అంటే ప్రతి ఒక్క చాప్టర్కి కొన్ని మోడల్స్ అనేది ఉంటాయి మనకి. ఖచ్చితంగా ఈ మోడల్స్ అనేది ఎక్కువగా దిగుతాయని చెప్పేసి మనకి ఈజీగా అర్థం అయిపోతుంది. అలా మొత్తం అర్థమెటిక్ మీద వెతికితే నేను అన్ని లాస్ట్ టెన్ ఇయర్స్లో ఎక్కువగా నూట నలభై ఆరు మోడల్స్ అనేది హండ్రెడ్ పర్సెంట్ రిపీట్ అయింది.
సో ఆ నూట నలభై ఆరు మోడల్స్ కి మళ్ళీ ఒక్కొక్క మోడల్ కి ఐదారు క్వశ్చన్స్ ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఇవన్నీ అయిపోయిన తర్వాత ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఒక్కొక్క చాప్టర్ ని ఒక్కొక్క చాప్టర్ కి ఒక యాభై క్వశ్చన్స్, లేకపోతే వంద క్వశ్చన్స్, లేకపోతే ఒక డెబ్బై క్వశ్చన్స్, ఒక నలభై క్వశ్చన్స్ చాప్టర్ వైజ్ గా రూపొందించడం జరిగింది. ఆ విధంగా ఈ బుక్స్ అనేది రూపొందించారు. సో మీకు ఇక్కడ డిస్ప్లే పైన కనబడుతున్న అర్థమెటిక్ మ్యాథమెటిక్స్ బుక్, ఇది ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియం రెండిట్లో అవైలబుల్లో ఉంటుంది. నూట నలభై ఆరు మోడల్స్, ఒక్కొక్క మోడల్ కి రెండు మూడు క్వశ్చన్స్ ఎగ్జాంపుల్ గా ఇవ్వడం జరుగుతుంది. అదే విధంగా పద్నాలుగు వందల నాలుగు క్వశ్చన్స్ ప్లస్ సొల్యూషన్స్ కూడా మీకు ఇవ్వడం జరిగింది చాప్టర్ వైజ్ గా. ఏవైతే ప్రీవియస్ క్వశ్చన్స్ ఉన్నాయో వాటన్నిటిని చాప్టర్ వైజ్ గా, అది కూడా మోడల్ వైజ్ గా రూపొందించడం జరిగింది. ఇది ఈ బుక్ యొక్క స్పెషాలిటీ. దీని కాస్ట్ వచ్చేసి ఫైవ్ ఫార్టీ ఫైవ్ రూపీస్ ఉంటుంది. ఇది మీకు ఇంగ్లీష్ మీడియంలో కూడా లభ్యమవుతుంది. అదేవిధంగా ఇది ఇంగ్లీష్ మీడియం బుక్ డిస్ప్లే పైన కనబడుతుంది. Next general science. ఈ జనరల్ సైన్స్ లో మనకి ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ ఉంటుంది. దీంట్లో మనం మెయిన్ గా టార్గెట్ చేసింది last ten years questions plus ఎన్సీఈఆర్టీకి సంబంధించిన ముఖ్యమైన bits. Last ten years questions రైల్వేలో నుంచి వచ్చినాయి, చాప్టర్ వైజ్ గా తీసుకున్నాం. వాటిలో కొన్ని ఎన్సీఈఆర్టీ నుంచి కూడా కలపడం జరిగింది. ఇది కూడా same A L P, N T P C, group D, J E, R P F technician ప్రతి ఒక్క దానికి పనికొస్తుంది. స్పెషల్ గా స్పెషల్ గా దీంట్లో జనరల్ సైన్స్ ఈ బుక్ లో మీకు ఎక్కడా దొరకని విధంగా, ఎక్కడ అసలు అసంభవం ఇలాంటి క్వశ్చన్స్ దొరకడం అనే విధంగా top eighty six models physics problems ఇవ్వడం జరిగింది. ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ కి ఫస్ట్ ఇండెక్స్ పేపర్ లో అదే ఉంటుంది. ఎనభై ఆరు ఎనభై ఆరు మోడల్స్ ఉంటాయి. ఒక్కొక్క మోడల్ కి ఒక్కొక్క క్వశ్చన్ ఉంటుంది. మళ్ళీ ఆ మోడల్స్ అన్ని మీకు ప్రతి చాప్టర్ లో కూడా మళ్ళీ మీకు కవర్ అవుతాయి ప్రాక్టీస్ చేసుకోవడానికి. ఆ విధంగా మీకు ఇది రూపొందించడం జరిగింది. దీని కాస్ట్ వచ్చేసి ఫోర్ ఎయిటీ రూపీస్ ఉంటుంది. ఇది కూడా ఇంగ్లీష్ మీడియంలో లభ్యమవుతుంది. Next science and engineering. So ముఖ్యంగా ఏఎల్పిని టార్గెట్ చేస్తూ ఈ బుక్ రెడీ చేయడం జరిగింది. ఏఎల్పి అదేవిధంగా Technician గ్రేడ్ వన్ లో కూడా ఏఎల్పికి సంబంధించిన సిలబస్ అనేది ఉంది. సో we ఇద్దరికి కామన్ గా ఉపయోగపడుతుంది. దీంట్లో థియరీ ఉంటుంది, అదే విధంగా చాప్టర్ వైజ్ గా లాస్ట్ టెన్ ఇయర్స్ వచ్చిన క్వశ్చన్స్ కూడా దీంట్లో పొందుపరచడం జరిగింది. ఈ బుక్ యొక్క కాస్ట్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది. ఇది కేవలం తెలుగు మీడియంలో మాత్రమే అవైలబుల్ లో ఉంది. And next reasoning. దీంట్లో logical reasoning, verbal reasoning, non verbal reasoning ఉపయోగపడుతుంది. ఇది అన్ని రకాలుగా ఎగ్జామ్స్ కి ఉపయోగపడతాయి. అదే విధంగా నాన్ వెర్బల్ రీజనింగ్ లో ఒక్కొక్క క్వశ్చన్ కి ఒక్కొక్క క్యూఆర్ కోడ్ ఇవ్వడం జరిగింది. జస్ట్ ఆ క్యూఆర్ కోడ్ ని మీరు ఏదో ఒక స్కానర్ తో స్కాన్ చేస్తే ఒక వీడియో వచ్చేస్తుంది. ఆ వీడియోలో మీకు ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుంది. ఎవరైతే బేసిక్ ఉన్నారో, అసలు రీజనింగ్ నాకు రాదు అనుకున్న వాళ్ళకి కూడా ఈజీగా నాన్ వెర్బల్ రీజనింగ్ అనేది అర్థమైపోతుంది. అదేవిధంగా లాజికల్ రీజనింగ్ కి, వెర్బల్ రీజనింగ్ కి ఒక్కొక్క చాప్టర్ కి కొద్దిగా బేసిక్ ఎక్స్ప్లెనేషన్ కూడా వీడియో రూపంలో మీకు అందించడం జరిగింది. దీని యొక్క కాస్ట్ వచ్చేసి ఫైవ్ టెన్ రూపీస్ ఉంటుంది. ఇది కూడా లాస్ట్ టెన్ ఇయర్స్ క్వశ్చన్స్ ని చాప్టర్ వైజ్ గా, మోడల్ వైజ్ గా తీసుకొని రూపొందించడం జరిగింది.
సో వీటి యొక్క cost mathematics English medium, Telugu medium అవైలబుల్లో ఉంటుంది five forty five rupees. Reasoning Telugu మీడియంలో మాత్రమే ఉంది five ten. Science English medium, Telugu మీడియంలో ఉంటుంది four eighty. Science and engineering Telugu మీడియంలో మాత్రమే ఉంది five fifty rupees. And combo offers ఉంటాయి, అంటే మీరు బల్క్ లో తీసుకుంటే maths, reasoning, science, science and engineering నాలుగు బుక్స్ కలిపి తీసుకుంటే పదిహేడు వందల యాభైకి వస్తాయి. డెలివరీ ఛార్జెస్ మొత్తం మేమే పెట్టుకుంటాం, ఫ్రీ ఉంటుంది. మీకు దాదాపు నాలుగు బుక్స్ అంటే మీకు మూడు కేజీల వరకు అవుతుంది. మీరు మూడు కేజీలని పోస్టల్లో కానీ లేకపోతే డిటీడీసీలో కానీ మీరు ఎవరికైనా పోస్ట్ చేయాలంటే దాదాపు దానికి రెండు వందల నుంచి రెండు వందల యాభై రూపాయలు అవుతాయి. అది కూడా మేమే పెట్టుకుంటాం. మీకు మ్యాథ్స్, రీజనింగ్, సైన్స్ వచ్చేసి మూడు కలిపి తీసుకుంటే పదమూడు వందల ఎనభై ఐదు, ఇది కూడా ఫ్రీ డెలివరీ. మ్యాథ్స్, రీజనింగ్ తీసుకుంటే నైన్ ఫిఫ్టీ ఫైవ్, అన్ని ఫ్రీ డెలివరీస్. మీకు సింగిల్ బుక్ తీసుకున్నా free delivery. Maths, science, science and engineering తీసుకుంటే పదమూడు వందలు, ఇది కూడా free delivery. Science, science and engineering తీసుకోవాలనుకుంటే triple nine. Maths, reasoning, science and engineering తీసుకుంటే పదిహేను వందల ఐదు రూపాయలు. దీంట్లో మీ ఇష్టం, మీరు వాట్సాప్కి మీ అడ్రస్తో పాటు ఈ బుక్స్ పేరు కూడా మెన్షన్ చేయాల్సి ఉంటుంది. బుక్ పేరు మెన్షన్ చేసేటప్పుడు మీ ఇష్టం, కొన్ని తెలుగు తీసుకోవచ్చు, కొన్ని ఇంగ్లీష్ తీసుకోవచ్చు, లేకపోతే అన్ని తెలుగు తీసుకోవచ్చు, అన్ని ఇంగ్లీష్ తీసుకోవచ్చు, మీ ఇష్టం. అండ్ ప్రతి ఒక్క సబ్జెక్ట్కి హండ్రెడ్ డేస్ టైం టేబుల్ కూడా మీకు ఆ పార్సల్లోనే పొందుపరచడం జరుగుతుంది. ఒకవేళ మీకు ఈ బుక్స్ కనుక తీసుకోవాలనుకుంటే డిస్ప్లే పైన కనబడుతున్న ఫోన్ పే లేకపోతే గూగుల్ పే రెండు కూడా సేమ్ నెంబరే. ఈ నెంబర్లకి మీరు పేమెంట్ చేసుకోవచ్చు. పేమెంట్ చేసుకున్న తర్వాత ఆ స్క్రీన్ షాట్ ని సేమ్ ఇదే నెంబర్ వాట్సాప్ కి పంపించాలి. ఆ స్క్రీన్ షాట్ తో పాటు కింద చూపించిన విధంగా బుక్ యొక్క పేర్లు, అదే విధంగా బుక్ యొక్క మీడియం మెన్షన్ చేయాలి. దాంతో పాటుగా మీ అడ్రస్ ఇక్కడ చూపించిన విధంగా name, house number, village, mandal, district, state, pin code, అదేవిధంగా కాంటాక్ట్ నెంబర్, ఇవన్నీ కింద సేమ్ ఇదే నెంబర్ వాట్సాప్ కి పంపించినట్లయితే మీకు డైరెక్ట్ పార్సల్ అనేది మీ ఇంటికి రావడం జరుగుతుంది.